ఈ షిరిడి సాయిబాబా ఆలయంలోకి ప్రవేశించగానే ప్రవేశ ద్వారం వద్దే ఇక్కడ జ్యోతి ఉంటుంది. ఈ జ్యోతిని దర్శనం చేసుకొని స్వామివారికి అందరూ మొక్కుకుంటూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఇక్కడ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఈ జ్యోతికి ఇలాంటి పెద్ద పెద్ద మొద్దుల్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి అందరూ జ్యోతిని చూస్తున్నారు. ఆ తర్వాత జ్యోతి చుట్టూ తిరిగి వచ్చేసి ఇక్కడ సాయిబాబా పాదాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సాయిబాబా సాయిబాబా పాదాలకి మొక్కుకొని తమ కోరికలు తీరాలని ప్రతి ఒక్కరూ భక్తులు కోరుకోవడం అనేది జరుగుతుంది. చూసారా, ప్రతి ఒక్కరూ ఎంత శ్రద్ధాసక్తులతో సాయినాథుణ్ణి, షిరిడి సాయిబాబాని వేడుకుంటున్నారో చూడవచ్చు. చిన్న పిల్లలు కూడా భక్తులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఎంతో భక్తితో తన్మయత్వంతో సాయిబాబాని వేడుకుంటున్నారు. ఈ జ్యోతికి దర్శనం చేసుకుని తమ కోరికల్ని కోరుకుంటే తప్పకుండా ప్రతి కోరిక తీరుతుందని సాయిబాబా దర్శనానికి వచ్చే భక్తులు నమ్ముతున్నారు. ఇప్పుడే మేము షిరిడి సాయిబాబా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. సాయిబాబా ఎంత ప్రశాంత వదనంతో కనిపిస్తున్నారో మీరే చూడొచ్చు. బంగారు వర్ణంలో ఉన్న సింహాసనం మీద ఆయన ఆసీనులై ఉన్నారు. రెండు వైపులా సింహపు ముఖాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆయన చుట్టూ ఉన్న గోడలకు, దర్వాజాలకి కూడా బంగారు వర్ణాన్ని అద్దడం అనేది జరిగింది. చూడ్డానికి ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. మనం రావడానికి కాసేపటి ముందే ఇక్కడ హారతి అనేది జరిగింది. హారతి రోజు సిక్స్ థర్టీ నుంచి ఆరున్నర గంటల నుంచి ఇరవై నిమిషాల పాటు ఇక్కడ హారతి అనేది జరుగుతుంది. భక్తులు ఎంతో భక్తి తన్మయత్వంతో ఇక్కడ నిలబడి స్వామివారి హారతిని స్వీకరించడం అనేది జరిగింది. ఇరవై నిమిషాల పాటు మరాఠీలో ఎంతో గొప్పగా భజనలు, శ్లోకాలు, కీర్తనలతో హారతి జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరూ నిలబడి చప్పట్లు కొడుతూ సాయినాథుణ్ణి స్మరిస్తూ తమ కోరికలను ఆయనకి చెప్పుకుంటూ నివేదించుకుంటూ ఇక్కడ హారతిలో పాల్గొనడం అనేది జరిగింది. ప్రతిరోజు ఇక్కడ హారతి జరుగుతుంది. చాలా మంది భక్తులు ఈ హారతి టైంకి ఇక్కడికి వస్తారు. ఆ తర్వాత ఇక్కడ బండారు ఉంటుంది. అంటే పూరి వేరువేరు ప్రసాదాలను ఇక్కడ పేదలకు ప్రతిరోజు పంచడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ బాబా వారికి తమ కోరికల్ని చెప్పుకుంటే అవి తీరుతాయని నమ్ముతూ ఉన్నారు. రోజు ఇక్కడ ఎంతో అద్భుతంగా పూజ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో నమ్మకంతో వస్తున్నారు. హిందువులు అని లేదు, ముస్లింలు అని లేదు.